స్ట్రెస్ వల్ల కూడా మనకి కార్టిజాల్ బాగా రిలీజ్ అవుతుంది బాడీలో అంటారు.
అవును.
దాన్ని కంబాట్ చేయడానికి ఏమన్నా మనకి ట్రీట్మెంట్స్, టెక్నిక్స్ ఉంటాయా సార్?
ఎందుకు కంబాట్ చేయాలి? మీరు అసలు ఎందుకు అవి జీవన విధానంలోకి వెళ్తున్నారు? మీరు జీవనశైలి మార్పు మార్పు చేసుకోండి.
అదే అదే ఉత్తమం.
మీ చేతిలో ఉన్నది చేయకుండా దరిద్రాన్ని తెచ్చుకుని మళ్ళీ మా దగ్గరకు వచ్చి సరిచేయండి అంటే సరి చేస్తాం, వంద రోజుల సరిచేసి పంపిస్తాం. కానీ మళ్ళీ అదే పని చేస్తారు కదా మీరు.
అవును.
You have to change your life style compulsory. ఇవాళ ఆ దిశగా లేదు సమాజం.
ఎన్ని గంటలకు నిద్ర లేవాలి? ఉదాహరణకి మీ మీ దృష్టిలో ఒక ఐడియల్ డేలో ఎవరు ఎన్ని గంటలకు, ఒక ఒక అడల్ట్, నార్మల్ ఫంక్షనింగ్ అడల్ట్ ఎన్ని గంటలకు నిద్ర లేవాలి? ఏ టైంకి తినాలి? ఒక యావరేజ్గా తీసుకుంటే.
ఒక సెవెన్ అవర్స్ డీప్ స్లీప్ ఉండాలి అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి.
హ్మ్.
నాలుగు గంటలకి బ్రహ్మముహూర్తం అంటారు.
అవును.
లేవగలిగితే నాలుగు గంటలకు లెగవాలంటే ఎన్నింటికి పడుకోవాలి?
కనీసం తొమ్మిది పది.
తొమ్మిది పదింటికి పడుకోవాలి. అట్లా చేస్తే పొద్దున్నే లేచిన తర్వాత బ్రహ్మ ముహూర్తంలో నేను ఇందాక చెప్పిన మనలోనే ఉన్న ఆ శక్తిని మనం సంకల్పించుకున్న ఆ శక్తి స్థితిలో కాసేపు మెడిటేషన్ చేస్తే your total life life span life style will change. మీ అనారోగ్యానికి బారిన పడటానికి అవకాశం చాలా చాలా తక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అసలు ఇదంతా సోది చెప్తున్నాడు అనుకుంటారు, కానీ వాళ్ళు ఎవరిమో ఇవి పాటించేది అన్నీ.